స్టోరీస్లో వైఫ్ is my life అని చెప్పి పెట్టుకున్నాడమ్మా అని చెప్పిందట. వెంటనే ఆ తల్లి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బిపోయి భర్త దగ్గరికి వచ్చి, భర్త పేపర్ చదువుకుంటున్నాడు. ఏమండి, నాకు ఎంత మంచి అల్లుడు దొరికాడు, నా కూతురు ఎంత గొప్పది, నా కూతురు ఆ అల్లుడిని చూసుకునేటువంటి విధానము చాలా బాగుండడం కారణంగా నా అల్లుడు తన యొక్క స్టే స్టేటస్లో వైఫ్ is my life అంటే నా కూతుర్ని ఎంత బాగా పెంచాను చెప్పి చూడండి, నా కూతురు ఎంత గొప్పది అని చెప్పి చెప్పుకొని ఆ తల్లి చెప్పింది. అవునా అని చెప్పి మళ్ళా పేపర్ చదువుతున్నాడు ఆ ఉన్నటువంటి వ్యక్తి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళా వచ్చింది, ఏమండి అని చెప్పింది. ఏవో భూకంపం ఏమో వచ్చింది అనుకున్నాడు ఈయన. ఏమిటంటే చూడండి మీ కొడుకు ఎంత దుర్మార్గుడో, ఏమ్మా ఏమైంది? వెంటనే చెప్పింది ఏమిటంటే
<laughs> వైఫ్ దేవత.
తన భార్య మెసేజ్ పెట్టుకుందట స్టేటస్లో. ఏమిటంటే మీ కుమారుడు స్టేటస్లో పెట్టుకున్నాడంటే ఏమిటంటే మదర్ is my life కాదు, వైఫ్ is my life అని పెట్టుకున్నాడంట. నీ దుర్ కొడుకు ఎంత దుర్మార్గుడు అయిపోయాడు, వాడికి పెళ్లి చేసిన తర్వాత వాడు ఎంత మారిపోయాడు చూడండి అనేదట. మెసేజ్ ఇద్దరు పెట్టినటువంటి వాళ్ళు ఇద్దరు భర్తలే.
అక్కడ కొడతాడు.
ఒక మెసేజ్ పెట్టినటువంటి ఏమో కూతురు మొగుడు, ఇంకొక మెసేజ్ పెట్టిన వాడేమో ఎవరు, తన కన్న కొడుకు. కూతురు యొక్క భర్తని చూసేటువంటి విధానం ఏమిటి, కోడలు యొక్క భర్తని అంటే తన కొడుకుని చూసేటువంటి విధానం ఏమిటి? ఇదే హిందూ ధర్మంలో ఉన్నటువంటి కుటుంబము. మనకు మన కుమార్తె వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికీ, ఇంకొకరి కుమార్తెను మన ఇంటికి తీసుకొచ్చినప్పటికీ తన కన్న కూతురులాగా చూసుకోవాల్సినటువంటి ధర్మం ఇది నేర్పింది హిందూ సమాజము. అటువంటి హిందూ సమాజంలో కూతుర్ని వేరే, కోడు కోడల్ని వేరే చూసేటువంటి ఒక వికృతి సంభవించింది. దీన్ని తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది ఈ రోజున. కాబట్టి హిందూ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల విషయంలో ఆలోచన చేస్తే ఒక చిన్న ఉదాహరణ ఉంది. ఏమిటి అంటే, ఒక పిల్లవాడు కరోనా యొక్క సమయంలో రెండు సంవత్సరాల పాటు విట్ అన్నటువంటి ఒక కాలేజీలో జాయిన్ చేశారు. సంవత్సరానికి ఎనిమిది లక్షల రూపాయలు కట్టి. ఆ పిల్లవాడు ఉదయం టిఫిన్ చేసిన తర్వాత రూమ్లోకి వెళ్ళాడు, మళ్ళా భోజనం సమయానికి బయటికి వచ్చాడు, భోజనం చేసి మళ్ళా రూమ్లోకి వెళ్ళాడు. ఏమి నాయనా ఏం చేస్తున్నావు అంటే, నేను ఆన్లైన్ క్లాసెస్ వింటున్నాను అని చెప్పి అన్నాడు. ఆ విధంగా రెండు సంవత్సరాలు గడిపాడు ఆ పిల్లవాడు. గడిపిన తర్వాత పరీక్షలకి పరీక్షలు రాస్తున్నావు కదా, పరీక్షల ఫీజులు కట్టాలి అంటే వాళ్ళ నాన్నకి ఒక మెయిల్ పెట్టింది వాళ్ళ కాలేజీ నుంచి. ఏమిటి అంటే, మీ పిల్లవాడు గత రెండు సంవత్సరాలుగా కాలేజీకి హాజరు కాలేదు అని చెప్పి చెప్పాడు. ఆ తండ్రి కుదేలైపోయాడు.
తెలిసినటువంటి ఒక విషయం ఏమిటంటే, రెండు సంవత్సరాలు రూమ్లోకి వెళ్ళాడు, బయటకు వచ్చాడు, టయానికి టిఫిన్ తిన్నాడు, భోజనం చేశాడు, మళ్ళీ పడుకున్నాడా. ఏం చేశాడంటే ఆన్లైన్ గేమింగ్స్ లోపల ఆడుకుంటున్నాడు. అంటే నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి మన కుటుంబం ఏమి చేస్తోంది, మన పిల్లవాడు ఏమి చేస్తున్నాడు, మన అమ్మాయి ఏమి చేస్తోంది అని ఆలోచన చేసి పట్టించుకునేటువంటి ఒక స్వేచ్ఛ ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కోల్పోయారు. ఇది మన కుటుంబంలో సంభవించినటువంటి ఒక వికృతి. ఏ కూతురైతే ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగేటువంటి ఒక ధైర్యము ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి అమ్మా నాన్నకు ఉందా అన్నటువంటి ఒక విషయాన్ని ఆలోచన చేయగలగాలి. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. మరి మన పిల్లల గురించి తెలిసినప్పుడు ఎవరి మీద పడుతుంది? ఆలోచన చేయాలి. కానీ మన కుటుంబం అనేక రకాలైనటువంటి సమస్యల్లో ఉంది. మిత్రులరా, హిందుత్వాన్ని కాపాడేయాలి అంటే, హిందుత్వాన్ని ఆచరించాలి అంటే, మన పిల్లవాడిలో మంచి సంస్కృతి రావాలి అంటే, మంచి ఆలోచన రావాలి అంటే, వీటన్నిటికీ కేంద్రం ఏమిటి? మన యొక్క కుటుంబము. భారత ప్రధాని చట్టము చేస్తే మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలలో మార్పు రాదు మిత్రులారా, ఆలోచన చేయండి. చట్టం ఎవరు చేయాలి? అమ్మా నాన్న చేయాలి మిత్రులారా. పిల్లవాడికి బయటికి వెళ్తుంటే ఏ విధంగా వస్తున్నాడు, వెనక్కి తిరిగి తాగి తందనాడు వస్తున్నాడా అని చెప్పి గమనించాలి. పిల్లవాడు అధికంగా ఎక్కువ సంపాదిస్తున్నాడు అంటే ఏ దొంగతనం చేశాడు అని ఆలోచన చేయగలగాలి. పిల్లవాడు ఇంటికి వచ్చేటువంటి సమయంలో, బయటికి వెళ్తున్నటువంటి సమయంలో ఏ డ్రగ్స్ మాఫియా చేతిలో పడుతున్నాడు అన్నటువంటి విషయాన్ని మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల గురించి మనం ఆలోచన చేయాలి. ఒక అమ్మాయి బయటికి పోయిన తర్వాత ఒక బొట్టు పెట్టుకున్న వాడి యొక్క స్నేహమే ఉందా, లేకపోతే బొట్టు లేని వాడి స్నేహం ఏమైనా చేస్తున్నారా అన్నటువంటి ఒక విషయాన్ని ఆలోచన చేయగలగాలి మిత్రులారా. ఈ రోజున హిందూ అమ్మాయిలు ప్రమాదంలో పడిపోతున్నారు. కొన్ని పదాలు వాడదలుచుకోలేదు, వాటి నుంచి కాపాడుకోగలగాలి. మన పిల్లల సేఫ్టీ ఎవరు